నీ బాధను చూసి మనుషులు నవ్వుతారేమో, నీ యొక్క ఏడ్పును చూసి ప్రజలు నవ్వుకుంటారేమో, సంబరాలు చేసుకుంటారేమో, నువ్వు పడిపోతే చూడాలనుకుంటారేమో, నువ్వు నష్టపోతే ఆనందిస్తారేమో, నువ్వు అప్పులు పాలైపోతే సంతోషించే వాళ్ళు ఉంటారేమో, నీకేదైనా ఇబ్బంది వస్తే ఇది కదా మనం కోరుకుంటుంది, ఇలా కదా జరగాలని మనం ఆశిస్తుందని ప్రజలు నిన్ను గురించి అనుకుంటారేమో. కానీ నమ్ము ప్రియ దేవుని బిడ్డ, నీ హృదయంలో నీ నిజస్థితిని ఎరిగిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం నా యేసయ్య మాత్రమే. ఆయన లాంటోడు మరొకడు లేడు, ఆయన లాంటోడు మరొకడు ఉండడు. నిన్ను నిన్నుగా అర్థం చేసుకునే దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుడు. హల్లెలూయా. He understands you just as you are. నువ్వు ఉన్నట్టుగానే నిన్ను అర్థం చేసుకునే దేవుడు ఆయన. నీ ఓటమిని చూసి సంతోషించేవాడు కాదా, నువ్వు పడిపోతే సంతోషించేవాడు కాదు ఆయన. నువ్వు పడిపోతే నీ చెయ్యి ఎత్తి ఏం చేస్తాడు ఆయన? చేయి లేవనెత్తే దేవుడు ఆయన. బారూకు, అలసిపోయావా? మూలుగుతున్నావా? శ్రమ పడుతున్నావా? ఇబ్బందులో ఉన్నావా? This is my plan for you. లోక సంబంధంగా గొప్ప వాటిని వెతకాలని ఆలోచనలో ఉందేమో, వెతకద్దు. బారూకు విను, లోక సంబంధంగా గొప్ప వాటిని వెతకద్దు. నేను నీకే పని అప్పచెప్పానో అదే అన్నిటికన్నా గొప్పది. హల్లెలూయా.